హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్వేతాని. Swethas Vlogs స్వాగతం.
ఈరోజు వీడియోలో మనం శ్రీ అఖిలాండేశ్వరి దేవి సమేత శ్రీ జంబుకేశ్వర స్వామి వారి గుడిలో అమ్మవారికి శాకాంబరీ దేవి అలంకారం చేశారు. మరియు సాయిబాబా గుడిలో సాయిబాబాకి గురు పౌర్ణమి సందర్భంగా కురుకురేలతో అలంకారం చేశారు. దాన్ని కూడా చూసేద్దాం రండి. అసలు శాకాంబరీదేవి అలంకారం ఎందుకు చేస్తారు? ఎందుకు ప్రతినిత్యం పాలు పండ్లతో పూజించే అమ్మవారికి కూరగాయలతో ఎందుకు అలంకారం చేస్తారు అనే విశేషాలను మనం ఇప్పుడు అమ్మవారిని చూస్తూ తెలుసుకుందాం. శాకాంబరి లేదా శతాక్షి అని కూడా పిలుస్తారు. ఇది పోషణకు దేవత. ఆమె మహాదేవి అవతారంగా పరిగణించబడుతుంది మరియు హిందూ మతంలో లక్ష్మీదేవి మరియు దుర్గలతో గుర్తింపబడుతుంది. దుర్మార్గుడైన అసురుడు దుర్గమాసురుడు ఋషులను వేదాలను మరిచిపోయేలా చేయడం ద్వారా భూమికి పోషణను కోల్పోయిన తర్వాత దేవతలు మానవులకు మరియు దేవతలకు వారి బలాన్ని పునరుద్ధరించడానికి తగినంత పండ్లు మరియు కూరగాయలను అందించడానికి కనిపించినదే ఈ శాకాంబరి. గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాకి చేసిన కురుకురే అలంకారంను చూసేద్దాం రండి. అసలు గురు పౌర్ణమి ఎందుకు చేస్తారు అనే విశేషంను కూడా తెలుసుకుందాం రండి. గురు పౌర్ణమి అనగా గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజున గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలను, బహుమతులను సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకంత ప్రాధాన్యత ఉంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ విలువైన సలహాలని, సూచనల్ని కమెంట్స్లో నాకు తెలియచేయండి. Thank you for watching.